రామా
రామ
నా ఓ గంగ ఓ గంగా గంగా ఓంకార కొలవ దండమమ్మా.
రామ
గంగా నిరవందే గంగా గరవెత్తరాదునమ్మా.
రామ
ఆకాశానికి వెలుగు ఆ నిండు చందమామ.
రామ
మరి పిల్లగా, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు.
ఆ ఆ
మరి ఈరోజు మరి యూట్యూబ్లో మా ఒగ్గు కథలు వస్తాయి.
ఆ ఆ
Narra sathish yadav oggukathalu అని కొడితే యూట్యూబ్లో మా కథలు వస్తాయి.
ఆ ఆ ఆ
ఆ కథలు చూస్తూ మాకు వీర అభిమాని, తోటి కళాకారులు, మంచి సింగరు, మంచి పాటలు పాడుతుంది.
ఆ ఆ ఆ ఆ
మరి చెల్లె ఇక్కడికి దగ్గర కామారెడ్డి, మరి తలారి నాగమణి ఈ పెద్దపల్లికి మేము ఇన్ని రోజులు చాలా రోజుల నుంచి అన్నా మీరు ఎక్కడ కథ చెప్పినా మీ కథను లైవ్లో చూడాలి, నేను మాకు ఎంతో దోషినంత మీరందరూ నాకు తోడబుట్టిన అన్నలాంటి వాళ్ళు, మీకు అందరికీ ఒక 5 శాలువలు తీసుకుని వచ్చిందని ఇక్కడికి అంత దూరం నుంచి ఆ కామారెడ్డి నుంచి మా యూట్యూబ్లో మా కథలు చూసి అన్నలోల భావించి మా కొరకు అటువంటి ఒక శాలువలు 5 శాలువలు తీసుకుని వచ్చింది.
ఆ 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
ఒక్కసారి స్టేజ్ పైకి వచ్చి ఒక్కసారి ఆ నాగమణి గారికి చప్పట్లు కొట్టాను.
ఆ
అందరికీ పెద్దలకు చిన్నలకు నా ధన్యవాదాలు, నమస్కారం. మరి అన్న వాళ్ళను అమ్మ ఎప్పుడు చూస్తే అంతే ఉంటాడు, నేను ముసలామెను అయిపోయినా. చాలా చూస్తా అన్నను, ఈ అన్నం చూస్తా, ఇంట్లో ఉన్న బూడిద మంది కొంపల మీద పోసిన అది అని చాలా ఇష్టం.
సాత్రం చెప్తాడు.
కొమ్మల బండి ఉన్నదన్న పాట మిద్దెరామగౌడు తాతతోటే చూసిన, వీళ్ళతోటే చూసిన ఆ పాట చాలా బాగుంటుంది అన్న. బాజాలుగా బండి ఉండే ఎన్నియాలో, బాబాయ్ ఉండే ఎట్లుండే ఎన్నియాలో అన్న పాటలు మేము కూడా దునుకుతాం తేజ మీద వచ్చి మీరు సిగ్గుపడుతున్నారు.
కొంత రాములు బాబా వర్ధంతి గురించి కూడా నేను కూడా భాగంగా అన్న వాళ్ళతో పాల్గొనడం ఇది నా అదృష్టం. మాకు కూడా తరలేడు, తరలేని వాళ్ళమే అందరం, అన్న వాళ్ళకు కూడా లేడు. చాలా ఏడుస్తాడు అన్న తనే అలా నాన్న పాట పాడుకుంటా. చాలా మంచి సింగర్లు అంటే ఇట్లాంటి వాళ్ళని నేను ఎక్కడ ఎత్తుకలేను కూడా, ఎత్తుకను కూడా. అన్న అయితే ఇక ఎన్నె వేసినా అట్లనే ఉంటాడు.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఈ అన్న పేరు ఏం పేరు? ఇక ఈ అన్న కూడా ఇంతే ఉంటాడు. ఈ అన్నం కొత్తగా చూస్తున్నా కానీ ఎప్పుడు చూడగా నేను ముసలాన్ని అయిపోయినా, ఎప్పుడు చూడు వీళ్ళు ఇంతే ఉంటారు ఎందుకని వీళ్ళు ఏం తింటారు అని ఆలోచించిన.
Thank you.
అందరికీ ధన్యవాదాలు మీకు. చాలా వాడతా అన్నయ్య, రీల్స్ కూడా బాగా చేస్తా. ఓ బోలో శంకర్ ఒకటి, ఆకలేని మాన మీద ఒకటి, చాలా చేస్తా అన్నయ్య నేను.
ఓకేనా, మీ కొరకు నేను తప్పకుండా ఓం బోలో శంకర పాట పాడతా, ఆకులేని మీద పాట పాడతా. ఇప్పుడు ఒకసారి ఆ శాలువతోని చిరు సన్మానం చేస్తున్నాను. అంత దూరం నుంచి వచ్చినందుకు నాగమణి గారి చెల్లెకు నీకు పాద పదాన 10,000 శరణార్థులు.
మా యొక్క ప్రధాన కథకుడైన శ్రీవేషధారుడు నర్ర సతీష్ యాదవ్ గారికి మరి అక్క చేతుల మీదుగా సన్మానం.
చేతులు ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టాలి.
చేతులు పట్టుకొని కొట్టాలి. ఒక ఫోటో చిట్టి, ఒక ఫోటో.
పిలవండి అందరు, అందరు ఇవే రాకెట్లు మీకు అన్నీ.
ఓకే పక్కన. Thank you రా, thank you. చాలా రోజుల నుంచి అనుకుంటాను ఎప్పుడైనా రావాలి ఇట్లా అన్నలు మిమ్మల్ని అందరినీ కలవాలంటే. ఈరోజు పాపం బాబు కథ సందర్భంగా కలవడం జరిగింది.
మరి మరి తర్వాత నేదురి నాగన్న ముదిరాజు గారికి అక్క చేతుల మీదుగా చిన్న సన్మానం.
తోటి కళాకారుడు
మా పెద్దమ్మ కూడా బాగా పెద్ద ఉంటుంది. మంచి జోకుల నాయకుడు నాగన్న గారు
Okay okay, video okay.
బ్రహ్మాండంగా జోకులు వేస్తాడు.
చప్పట్లు. అదేవిధంగా నిమ్మల ఎల్లయ్య ముదిరాజు తనకు కూడా మేటి కళాకారుడు.
ఏంటి
ఒకసారి చప్పట్లు.
ఈయన మొత్తం గొల్లకొండనే కొనేసాడు. గొల్లకొండ రాజు, గోల్కొండ, గొల్లకొండ అంటావు.
గోల్కొండ.
గోల్కొండ అంటే తూకొల్ల భాష, గొల్లకొండ అంటాడు.
గొల్లకొండ గొల్లరాజులు పరిపాలించారు
బాగా అది ఎరకల నాంచేరి కథలు అయినా
కథలు. అవునవును,
అన్న చాలా మంచి వ్యక్తి.
చప్పట్లు.
కారణాల పుట్ట మీద చాలా దుంకుడు అంటే అన్న ఎప్పుడు చూస్తే ఎంత ఉంటాడు. ఆశీర్వాదం మంచిగా ఎప్పటికి ఇట్లనే ఉండాలి అందరూ.
Thank you అక్క.
కుమరన్న గారికి కూడా చాలా గౌడ్ స్వామి కూడా మిద్దెరావాడు తాత లోటు తీరిపోయింది మాకు.
కొమరన్న గౌడు అన్న చాలా ఇప్పుడు 30 ఏళ్ళ సీనియర్ అన్నగారికి చప్పట్లు.
ఈ అన్న పేరు
అన్న సదాన్న
సదన్న లెక్క నుండి సేమ్.
ఇంటి పేరు మన రాడని సార్ వీళ్ళ ఇంటి పేరు దయాలు.
దయాలా దయాలు దయాలు అయ్యలు ఓరే అందరు పడతారు ఏంది?
దయాలు. చప్పట్లు.
చప్పట్లు కళాకారులకి గట్టి కొట్టాలి.
ఏదో నాకు తోసింది ఇట్లా ర్యాకెట్లు కడదామంటే నాకు సందర్భం తీరలేదన్న.
Thank you, thank you.
చిన్నది వాళ్ళ గురించి ఒక పాట,
పాడు
పాడు.
చిన్నప్పటిది, చిన్నది ఏదో పల్లవి శరణం.
పాడు.
తూర్పు దిక్కు పొద్దే ఒడిసిందో ఓ బాపు, పడమట దిక్కడ పొద్దే ఊకిందే నా బాపు, పొద్దే
తూర్పు దిక్కు పడబడ పడిసిందో బాబు, పడబడ దిక్కు పొద్దే పడిసిందో రాములు.
తూర్పు దిక్కున పొద్దే ఒడిసిందే ఓ బాపు, పడమట దిక్కన పొద్దే ఒడిసిందే ఓ రాములు.
తూర్పు దిక్కు పొద్దే పడిసిందో బాబు, పడబడ దిక్కు పొద్దే పడిసిందో రాములు.
నువ్వు తిన్న కంచమిడిసి నువ్వు కట్టి నీళ్ళు ఇడిసి నీ ఇల్లు ఎడా ఉన్నాదో ఓ బాబు, ఊరికి శివారానే రాములు.
తూర్పు దిక్కు పడబడ పడిసిందో ఓ బాబు, పడబడ దిక్కు పొద్దే ఊగిందో మా బాబు.
మల్లెన్నాడు వస్తావేమను ఓ బాబు, మా కోరికలు తీరాయిగానే ఓ రాములు.
దిక్కు బడబడ పడిసిందో
పరవడ దిక్కు పొద్దే గుకిందో బాబు,
నీ కొడుకు తిరుపతయ్యా నిన్ను చూసి ఏడుస్తుండు, ఏమాని చెప్పుమంటావో ఓ బాబు, మల్లెన్నాడస్తావు నువ్వయ్యా రాములు.
ఓ బాబు. తూర్పు పొద్దు పడబడ పడిసిందో ఓ బాబు, మళ్ళీ పొద్దే ఊగిందో రాములు.
పరవడ దిక్కు పొద్దే గుకిందో,
ఊరికి శివారణ ఊడాల మర్రి కింద నా ఇల్లు కట్టుకున్నా, మళ్ళీ నేను రాలేను బిడ్డ నా కొడుక, బిడ్డలు వస్తారు చూడురా నా కొడుక.
తూర్పు దిక్కు బడబడ పడిసిందో ఓ బాబు, పడబడ దిక్కు పొద్దే ఊగిందో రాములు.
నిన్ను ఏమడగరి కొడుక, బంగారం అడగరి కొడుక, నీకు ఎండి అడగరి కొడుక, ముంతెడు ఇల్లు ఇచ్చి పోతేరా తిరుపతి, నీకెంతో పుణ్యము ఉండురా నా కొడుకా.
తూర్పు దిక్కు బలబల వచ్చిందో బాపు, పడమర దిక్కు పొద్దే ఊకిందో రాములు.
బుక్కేడన్నం పెట్టిన చాలురా తిరుపతి, కోకారైక పెట్టిన చాలురా నా కొడుకా.
తూర్పు దిక్కు బలబల పడిసిందో బాపు, పడమర దిక్కు పొద్దే ఊకిందో రాములు.
ఉట్టిగానే సాగోలకురా నా కొడుకా, నా బిడ్డలకు ఏమన్నా పెట్టు నా కొడుకా.
కొడుక తూర్పు దిక్కు
పొద్దే
అలా భార్య ఓదవ, తల్లి ఓదవ పైన ఉంటుంది. వాళ్ళ తల్లి పడమర దిక్కు పొద్దే ఊకిందో నీ తల్లి
రాములు
నీ పోదారా నా కొడుకా, నీ చేతుల పెట్టి పోతున్నా ఒరి కొడుకా.
ఓదవ నా కొడుక, నీ తల్లి ఓదవ్వా నువ్వురా నా కొడుక, నీ చేతుల పెట్టి పోతున్నా
తిరుపతి.
నన్నెట్లా చూసినావో నీ తల్లిని గట్లా చూడు, నీకెంత పుణ్యముందురో తిరుపతి, మళ్ళీ నేను చూడవోనురా నా కొడుకా.
తూర్పు పొద్దు పడవడ
కోడలు మల్లేశ్వరి
మల్లెల్లాడతావే
నా కొడుక,
కోడలమ్మ మల్లేశ్వరి అడవిల్లస్తే బిడ్డ మొక్కు మకము దింపకు, వాళ్ళు నిన్నేమన్నారు నా బిడ్డే, ఇస్తే నీళ్ళు దాగిపోతారే మల్లేశ్వరి.
ఆ తూర్పు దిక్కు బలబల పడిసిందో బిడ్డ శంకరవ్వ పుష్ప,
నేనెళ్ళిపోతున్నా
నా బిడ్డ శంకరవ్వ ఓ బిడ్డ పుష్పలత, నేను వెళ్ళి పోతా ఉన్నానే ఓ బిడ్డో, నాతో కూడా ఓకే నా బిడ్డ.
నీవే శంకరవ్వ పుష్పలత ఉన్నారు నా బిడ్డ
మల్లెల్లాడస్తావే నా బాబు,
మల్లెన్నడస్తావే నా బాబు.
మల్లెల్లాడస్తావే నా బాబు.
నేను పోనా చిట్టపతి.
ఈరోజు మన కొంతపు రాములు మన పెద్దపల్లి జిల్లాలో మరి కొంతపు రాములు లేడని తన ఆత్మ శాంతి కొరకు ఈ రామనామ స్మరణ చేపిస్తున్నారు వాళ్ళు. తన భార్య ఓదమ్మ, కొడుకు కొంతము తిరుపతి, కోడలు కొంతము మల్లేశ్వరి, మరి మనవడు మోక్షజ్ఞ మరి మనవరాలు సహస్ర, ఇద్దరు బిడ్డలు కొప్పుల శంకరమ్మ, అల్లుడు రాజేంద్ర కీర్తిశేషులు, మరి చింతపండు వేణు, ఆ పుష్పలత, వీళ్ళ అటువంటి ఆ యొక్క జ్ఞాపకాలతో మరి ఆ కొంత రాములు జ్ఞాపకాలతో మరి ఆ ఇక్కడ మాకు కలవడం జరిగింది. ఆ తలారి నాగమణి చెల్లె మన యూట్యూబ్లో మా కథలు చూసి చాలా రోజుల నుంచి 2-3 ఏళ్ళ నుంచి మన నాగరణ జోకులు ఎల్లన్న కథ మా అన్ని చూసి ఈ రోజు ఈ పెద్దపల్లిలో మాకు సన్మానం చేసింది. కళాకారులకు 1 లక్ష రూపాయలు ఇచ్చిన 2 లక్షల రూపాయలు ఇచ్చినా కానీ పేరు ఉండదు. మరి ఒక్క శాలువ కప్పి ఎంతో ఆప్యాయతతో మాకు ఈ శాలువ కప్పినందుకు మాకెంతో సంబరం ఉన్నది. ఒక్కసారి ఆ అక్కకు మీరు చప్పట్లు కొట్టాలి. మరి అదే విధంగా మరి ఓం బోలో శంకర పాట అంటే చాలా ఇష్టము, ఆకులేని మాన మీద పాట అంటే ఇష్టము. ఆ నాగమణి గారికి శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మళ్ళ దీవెన కలిగి, ఒగ్గుల దీవెనలు వర్ధిల్లి భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి ఆ శంకరుడు, ఆ పార్వతి, ఆ గంగా భవాని, బ్రహ్మదేవుడు, సరస్వతి విష్ణునారాయణమూర్తి, లక్ష్మీదేవి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వాది పరాశక్తి, లోకమాత రేణుక ఎల్లమ్మ ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఎల్లవేళ్ళ ఉండాలని కోరుకుంటూ నేను మీ నర్ర సతీష్ యాదవ్. ఓం నమో శివాయ. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి మహాదేవా సర్వేశ్వర. జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, గంగను పోసిన శివుడవు నీవే. ఆ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వాపి వెన్నెల చూపిన నీ చేతుల శూలము బట్టి మెడలో పాములు చుట్టి, చేతుల శూలము బట్టి మెడలో పామును చుట్టి భక్తుల బ్రోసిన శివుడవు నీవే సర్వేశ్వర. ఆ మార్కాండేయుని కని శివ లింగములో ఉదయించి, మార్కాండేయుని కని శివ లింగములో ఉదయించి భక్తుల బ్రోసిన శివుడవు నీవే. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. హరి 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 హరి. కొంత వాడలో మన కొంత రాములు కొంత రాములు తన ఏడాది మాసికం సందర్భంగా మాకు అవకాశం ఇచ్చిన వారికి వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున మా కళాభివందనాలు. ఇక్కడి దగ్గర కామారెడ్డి, మరి కామారెడ్డి నుంచి వచ్చి నాగమణి చెల్లె మాకు సన్మానం చేసినందుకు ఎంతో ఆనందంగా ఉన్నది. కళాకారులై పుట్టాలి, మరి కళాకారులకు సప్పట్ల సన్మాన దుప్పట్లు. Very good. ఒకసారి స్నేహం గురించి ఒక పాట మరి పాడుతున్నా వినండి. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే మల్లెరా, స్నేహమేరా
జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా జీవితానికి నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా,
స్నేహమేరా జీవితానికి
వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా జీవితానికి నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా.
రామ చిలకల పలుకులై నింగికెగసిన గువ్వలై, రామ చిలకల పలుకులై నింగికెగసిన గువ్వలై, బోయవాడి వలల చిక్కి పైపోయిన పావురాలై,
బోయవాడి వలల చిక్కి పైకి ఎగసిన పావురాలై,
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా, కులము లేనిది మతము లేనిది స్నేహమేరా గొప్పది.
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 కపట మనసు మార్చుకొని కదలి రారా సోదరా, కదలి రారా సోదరా.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటకు నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తల్లెరా, నీడనిచ్చే మల్లెరా.
తప్పటడుగులు వేసినప్పుడు పిచ్చి గీతలు గీచినప్పుడు, వేసినప్పుడు పిచ్చి గీతలు గీసినప్పుడు,
తప్పటడుగులు ఆశయంపై తిరిగినప్పుడు అసువులొద్ది సాగరా, అసువులొద్ది సాగరా.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో మల్లెరా,
నీడనిచ్చే నీడనిచ్చే మల్లెరా.
ఆటలల్లో అడుగునై పాటలల్లో పదమునై,
ఆటలల్లో అడుగునై పాటలల్లో పదమునై,
ఆటలల్లో అడుగునై పాటలల్లో పదమునై,
ఆటలల్లో అడుగునై పాటలల్లో పదమునై.
చేయి చేయి కలపరా చెలిమి చేయరా
సోదరా, చేయి చేయి కలపరా చెలిమి చేయరా సోదరా.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటల నీడనిచ్చే మల్లెరా,
నీడనిచ్చే మల్లెరా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా.